ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నిన్న కాలాష్టమి కాలభైర అష్టమి సందర్భంగా మెదక్ జిల్లాకి మెదక్ పట్టణానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖాజీపల్లిలో ఉన్న అష్టభైరవ క్షేత్రంలో విశేషంగా శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ ద్వారా స్వామివారికి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాతో పాటు సుమారుగా ఐదు వందల మంది మాతృమూర్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వందల మంది మాతృమూర్తులు కలశానికి అర్చన చేసుకుని గణపతి పూజ చేసుకుని స్వామివారికి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో ఆనందదాయకంగా ఈ కార్యక్రమం జరిగింది. అక్కడ నుంచి ఈ మాతృమూర్తులు అందరూ కూడా కలిసి మరి ప్రసిద్ధ క్షేత్రమైన ఏడుపాయల దుర్గమ్మ దేవస్థానానికి వారు వెళ్ళారు. అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల వాతావరణం చూసి ఆశ్చర్యపోయి తిరిగి నాకు కాల్ చేశారు. ఏమని? స్వామీజీ, ఇది హిందూ దేవాలయం కదా, ఇక్కడ పందులకి గొర్రెలకి అవకాశం ఎందుకు ఇచ్చారు? రకరకాలుగా మరి వ్యాపార స్థలాలు జరుగుతున్నాయి ఇక్కడ, వారు స్నానం చేయరు, సెంట్లు కొట్టుకుంటారు, వీరు బొట్లు పెట్టుకోరు మొహాన, వీళ్ళ వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళ దగ్గర పూజా ద్రవ్యాలు కొనుక్కొని దౌర్భాగ్య పరిస్థితి మాకెందుకు కలిగింది? అసలు ఇది ఎండోమెంట్ లో ఉందా, ప్రైవేట్ దేవస్థానం మేము ఆరాధిస్తే ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉందని చెప్పి తెలిసింది. ఆహాహా, మన దేవాలయాలు ఇంత భ్రష్టత్వానికి ఎలా లోనవుతున్నాయి అని చెప్పేసి మాకు చాలా బాధ కలిగింది. అమ్మవారిని ప్రార్థించాము, అమ్మవారిని వేడుకున్నాము, అమ్మ ఈ దుస్థితి నుంచి మా ఆలయాన్ని కాపాడమ్మా అని చెప్పి ప్రార్థించుకున్నాము. కావున ఇది సోషల్ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము, నిద్రపోతున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి కూడా తెలియపరుస్తున్నాము, స్థానిక ఈవో గారికి అధికారికి తెలియపరుస్తున్నాము. ఈ విధంగా మీకు చేత కాకపోతే హిందూ దేవాలయాల్ని హిందూ సమాజాన్ని అప్పచెప్పండి, మేము చేసి చూపిస్తాము అనేసి కూడా మా మాతృమూర్తులు పిలిపిస్తున్నాం స్వామీజీ అని చెప్పి నాకు చెప్పారు. వారికి శుభ ఆహ్వానం పలుకుతున్నాము. కావున తక్షణమే ఈ విషయం మీద తగు చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు తీసుకుంటారని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము. ఈ విషయంగా కూడా ఒక వినతి పత్రాన్ని మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారికి, కమిషనర్ గారికి, ఈవో గారికి అందజేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. శ్రీమాత్రే నమః.